స్టేట్ లెవెల్ కు ఎంపికైన మల్లారెడ్డిపల్లి విద్యార్థి అభినందించిన గ్రామస్తులు. పెద్దపల్లి జిల్లాలోని గర్రేపల్లి గ్రామంలో జరిగిన అరవై తొమ్మిదవ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎస్జీఎఫ్ అండర్ ఫోర్టీన్ వాలీబాల్ పోటీల్లో రెండవ స్థానం సాధించిన కరీంనగర్ జట్టు స్టేట్ మీట్ కు ఎంపికైనటువంటి వీణవంక మండలం చల్లూరు జెడ్పీహెచ్ఎస్ విద్యార్థి పూదరి మణిదీప్ మల్లారెడ్డిపల్లి గ్రామానికి ఎంపికైనటువంటి విద్యార్థిని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చల్లూరు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు D Sampath Kumar Chari, P D Rajani, senior క్రీడాకారులు కర్రే నాని, ఉపాధ్యాయులు మరియు గ్రామస్తులు క్రీడాకారులు మణిదీప్ ని అభినందించడం జరిగింది.
Down down. Service చేయి. జాగ్రత్త నాన్న. బ్యాక్ అయ్యిరా, వేసినోడి బ్యాక్ అయ్యి. వచ్చిందిరా రే, తీరా రే, బ్యాక్ అయ్యి, బ్యాక్ అయ్యి, బ్యాక్ అయ్యి, బ్యాక్ అయ్యి బే. యాక్టివ్గా ఉండండి ముంగట. వచ్చిందిరా రే.